హైందవ ధర్మ శాస్త్రాలలో చెప్పబడిన పుణ్యస్త్రీలలో లేదా పతివ్రతలలో పంచకన్యలు చాలా ముఖ్యమైనవారు. అహల్య, Droupadi, కుంతి, తార, Mandodari అనే ఐదుగురు స్త్రీరత్నాలను పంచకన్యలు అని పిలుస్తున్నారు. అయితే ఇక్కడ ఒక విచిత్రం ఉన్నది. అదేంటంటే పైన పేర్కొన్న ఐదుగురు వివాహమైన వారే. వారు ఎట్టి పరిస్థితుల్లోనూ కన్యలు కాదు. మరి వారిని పంచకన్యలు అని ఎందుకు పిలిచారు? ఇంకో విశేషం ఏంటంటే అహల్య, Droupadi, కుంతి, తార అనే నలుగురు కేవలము తమ భర్తలతోనే కాక అన్య పురుషులతో కూడా శృంగారం జరిపినట్టుగా పురాణాలలో చెప్పబడి ఉన్నది. కేవలము ఒక్క భర్తకు మాత్రమే పరిమితమయ్యే స్త్రీని పతివ్రత అని చెబుతారు. కానీ పంచకన్యలలో నలుగురు ఒకరికన్నా ఎక్కువ పురుషులతో సుఖించినట్టుగా గుర్తించాలి. ఇలాంటి చరిత్ర ఉన్న పంచకన్యలను పూజించిన స్త్రీలకు మాంగళ్య భాగ్యం చిరకాలం ఉంటుందని పురాణాలలో ఎందుకు చెప్పారు? ఈ సందేహాలు వివేకం ఉన్న ఎవరికైనా కలిగే అవకాశం ఉంది. ధర్మశాస్త్రాలలో పురాణాలపై లోతైన పరిశోధన చేసినప్పుడే పైన ఉత్పన్నమైన ప్రశ్నలకు సరి అయిన సమాధానం లభిస్తుంది. ఇప్పుడు మనం తెలుసుకోబోయే సమాచారం కొంతవరకైనా పై ప్రశ్నలకు సమాధానం ఇస్తుందని భావించవచ్చు. పంచకన్యలలో ఒక కుంతీదేవి మినహా మిగిలిన నలుగురు అయోనిజలు, అనగా వారు తల్లి గర్భం నుండి పుట్టలేదు. ఇక పంచకన్యలు ఒకే కాలానికి చెందినవారు కాదు. వారిలో అహల్య, తార మరియు Mandodari రామాయణ కాలానికి అనగా త్రేతాయుగానికి చెందిన వారుకగా, Droupadi మరియు కుంతి మహాభారత కాలానికి అనగా ద్వాపరయుగానికి చెందినవారు. కన్ అనే సంస్కృత పదం నుండి కన్య అనే పదం ఉద్భవించింది. కన్ అంటే ప్రకాశించున్నది, తృప్తిపరచబడేది, కోరబడేది, ఆశించబడేది అనే అర్థాలు వస్తాయి. ఆ విధంగా చూసినట్లయితే కన్య అంటే పురుషుల చేత ఆశించబడేది అని అర్థాన్ని ప్రముఖంగా చెప్పుకోవచ్చు. పంచకన్యలుగా చెప్పుకోబడిన తార, Mandodari, కుంతి, Droupadi, అహల్య అనే ఐదుగురు స్త్రీలు పురుష సంభోగాన్ని ఎరుగనివారు కాదు. పురుష సంభోగం వల్ల కన్య కాంతగా మారుతుంది. మరి ఒకరికన్నా ఎక్కువ మంది పురుషులతో రతిక్రీడలు సలిపిన ఈ ఐదుగురు స్త్రీలు కన్యలుగా ఎలా గుర్తించబడ్డారు అన్న ధర్మ సందేహం ఎవరికైనా కలుగుతుంది. అందుకు సమాధానాన్ని ధర్మశాస్త్రవేత్తలు ఇలా తెలియజేశారు. కన్య అనే పదం శరీరానికి సంబంధించినది కాదు, అది మానసికమైనది. సుభద్ర, Satyabama, Rukmini లాంటి స్త్రీలు వివాహమైన తరువాత ఏ విధమైన సొంత ఆలోచనలు చేయలేదు. కానీ పంచకన్యలు వివాహం తరువాత కూడా తమదైన సొంత వ్యక్తిత్వాన్ని కలిగి ఉండి తాము ధర్మము అనుకున్న పనులను నిర్భయంగా చేశారు.
పంచకన్యలుగా పిలువబడిన ఈ ఐదుగురు స్త్రీలు పంచభూతాల నుండి ఆవిర్భవించారు. ఆ కారణంగానే మానవ స్త్రీలకు వర్తించే సాంఘిక ధర్మాలు వారికి వర్తించవు. వారు పుట్టుకతోనే పవిత్రులు. ఆ కారణంగానే వారికి అనేక మంది పురుషులతో సాంగత్యం ఉన్నప్పటికీ వారు కన్యలుగానే అనగా పవిత్రులుగానే గుర్తించబడ్డారు. పంచభూతాలలో ఒకటైన జలానికి ప్రతీకగా అహల్య, అగ్నికి ప్రతీకగా Droupadi, భూమికి ప్రతీకగా కుంతి, వాయువుకి ప్రతీకగా తార, ఆకాశానికి ప్రతీకగా Mandodari చెప్పబడ్డారు. ఈ పంచకన్యలు మానవులు ఏర్పాటు చేసుకున్న ఒక్క నియమాన్ని మాత్రమే ఉల్లంఘించారు. మిగిలిన విషయాలలో వారు ఎంతో త్యాగబుద్ధిని, ధైర్య స్థైర్యాలను, మానవత్వాలను ప్రదర్శించారు. ఏ స్త్రీ అయితే మానసికంగా ఇతరుల ప్రభావానికి గురి కాకుండా సొంతంగా ప్రవర్తిస్తుందో ఆమెను కన్య అని పిలవాలని ఒక ధర్మశాస్త్ర పండితుడు ఉద్ఘాటించాడు. పంచకన్యలు లోపాలు లేనివారు అని చెప్పడం సాధ్యపడకపోయినప్పటికీ వారు తల్లులుగా, సోదరీమణులుగా, భార్యలుగా, కొన్ని క్లిష్ట పరిస్థితులలో నాయకురాళ్లుగా తమ పాత్రను సమర్థవంతంగా నిర్వర్తించారు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఒక పంచకన్య ఆలయం తూర్పు నేపాల్లో ఉన్నట్లు తెలుస్తుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.